Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సెప్టెంబర్ లోపల స్థానిక ఎన్నికలు జరపాలని చెప్పేసి ప్రస్తుతం congress పార్టీ భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇరవై ఐదో తేదీ నాడు జరిగేటువంటి ఆ అంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దాదాపుగా సంవత్సరంన్నర అయిపోతుంది. సంవత్సరంన్నర అయిపోవడం వల్ల కేంద్రం నుంచి నిధులు రాకపోవడం, తర్వాత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ సర్పంచ్లకు ఇంకా బిల్లులు చెల్లించకపోవడం, తర్వాత ఇంకో ముఖ్య కారణం ఏంటంటే గ్రామాల అభివృద్ధి గ్రామాల అభివృద్ధి అనేది ఎక్కడికక్కడ ఆగిపోవడం. ఈ గ్రామాల అభివృద్ధి ఆగిపోతే ఎవరికి చెడ్డ పేరు వస్తుందంటే డెఫినెట్ గా గవర్నమెంట్ కి చెడ్డ పేరు రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గ్రామాలలో చెత్త క్లీన్ ట్రాక్టర్లో డీజిల్ బోర్డ్ డీజిల్ పోపియడానికి కూడా కొన్ని గ్రామాలలో నిధులు లేని పరిస్థితి, అలాగే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, తర్వాత నీళ్ళ విషయంలో కావచ్చు, స్ట్రీట్ లైట్ విషయంలో కావచ్చు, తర్వాత ప్రతి విషయంలో కూడా ఇప్పుడు సర్పంచ్లు వార్డ్ మెంబర్ ఉంటే ఏంటంటే వార్డ్ మెంబర్ ఉన్నాడు అనుకో, సరే రేపు బిల్లులు పెట్టుకోవచ్చు, ఈరోజు సొంత పైసలతోటన్నా చిన్న చిన్న కార్యక్రమాలు చేపడతాడు. సర్పంచ్ తన పరిధిలో ఉన్నటువంటి డబ్బులతోటో అడ్జస్ట్మెంట్ చేసి ఇంకేదో చేసి తన అభివృద్ధికి, ఎందుకంటే ఒక సర్పంచ్ నిలబడతాడు కాబట్టి డెఫినెట్ గా తనని మరోసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటాడు. ఊర్లో మంచి పేరు రావాలని కోరుకుంటాడు. ఉదయం లేస్తే ఊరోళ్ళ మొహాలు చూడాలి కాబట్టి డెఫినెట్ గా ఈ రోజు కాకపోతే రేపైనా సరే మో అంటే మోరీ క్లీన్ చేసేవి కావచ్చు, ఇట్లా చిన్న చిన్న పనులైనా తన పరిధిలో తను చేపించుకోవడం అనేది జరుగుతుంది. ఎలక్షన్స్ పెట్టడం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు రావడం అనేది జరుగుతుంది. సో ఈ సంవత్సరంన్నర నుంచి ఇవేం లేకపోవడం తోటి గ్రామాలలో పాలన అస్తవ్యస్తంగా మారిపోయింది. తర్వాత ఇప్పుడు వీళ్ళు మెయిన్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు. సో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇప్పుడు ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటే ఆల్రెడీ అసెంబ్లీలోకి వెళ్ళింది. అసెంబ్లీ నుంచి ఆ ఇక్కడ మంత్రుల క్యాబినెట్ ఓకే చేయడం అనేది జరిగింది. తర్వాత మంత్రులతోటి ఆర్డినెన్స్ కూడా తీసుకురావడం అనేది జరిగింది. మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గరికి వెళ్ళారు, తర్వాత రాష్ట్రపతి దగ్గరకు పంపించారు. ఇక్కడ గవర్నర్ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు, రాష్ట్రపతి దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు, తర్వాత పార్లమెంట్ లో అసలే లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు ఇచ్చే వరకు వెళ్తామంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం అయినా సరే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు అంటే రెండున్నర సంవత్సరాలు ఇంకా వెయిట్ చేస్తే ఇంకేం చేయలేము. లేదు ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నారు, తమిళనాడులో తమిళనాడులో దాదాపు ఎనిమిది సంవత్సరాలు అక్కడ ఎన్నికలు జరగలేవు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేవంత్ సర్కార్కి మరి సోషల్ మీడియా ఎఫెక్టా, లేకపోతే ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల ఎఫెక్టా, ఆరు గ్యారెంటీ ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో నిధులు లేకపోవడమా, ఏదో వల్ల అయితే అంతో ఎంతో నెగటివ్ అయితే ప్రచారం జరిగింది. సో ఈ నెగటివిటీ ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే డెఫినెట్ గా గ్రామాలలో పరిపాలన అవసరం. అందుకని సెప్టెంబర్ ముప్పై తేదీ నాడు ఆల్రెడీ ముప్పై తేదీ లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పునివ్వడం అనేది జరిగింది. సో సెప్టెంబర్ ముప్పై వరకు అంటే ఇప్పుడు ఇరవై ఐదో తేదీ నాడు నిర్ణయం తీసుకొని అంతో ఇంతో ఇప్పుడు మనకి ఇరవై ఏడు నాడు వినాయక చవితి కాబట్టి సో ఈ తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ పదకొండు రోజులు పదమూడు రోజులు కూడా పెట్టడానికి లేదని ఎవరో పండితులు సోషల్ మీడియాలో వస్తే చదివిన. బట్ ఈ నవరాత్రులు అందరు లీడర్లు బిజీ ఉంటారు కాబట్టి సో సెప్టెంబర్ మొదటి వారంలో సెప్టెంబర్ మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేసి ముప్పై లోపు అట్లీస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలైనా సరే నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ మాట ఏంటంటే నలభై రెండు శాతం ఒకవేళ గవర్నర్ నుంచి కావచ్చు, తర్వాత కేంద్రం నుంచి స్పష్టంగా రాకపోతే పార్టీ పరంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి సరే బీసీలకి కేంద్రం అన్యాయం చేస్తున్న congress పార్టీ నీతి నిజాయితీగా నలభై రెండు శాతం క్యాండిడేట్లకి టికెట్లు ఇచ్చినామని ఆ వేలో వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మొత్తానికైతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా విశ్లేషకుల అభిప్రాయం. చూడాలి మరి ఈ సెప్టెంబర్ వరకైనా సరే నిర్వహిస్తారా లేకపోతే కాలయాపన చేస్తారా? కాలయాపన చేస్తే మాత్రం డెఫినెట్ గా మళ్ళీ congress పార్టీకి ఎఫెక్ట్ అని సొంత పార్టీ నాయకులే చెప్తున్నటువంటి మాట. చూడాలి మరి సెప్టెంబర్లో వస్తాయా రావా అనేది. చూస్తూనే ఉండండి Telangana Velugu.